కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. జిల్లాలో ఘనంగా వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు, పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి టీజీ భరత్. కర్నూలులో హైకోర్టు బెంచ్కు స్థల సేకరణపై మంత్రి టీజీ భరత్ సమీక్ష, జిల్లాలో కేంద్ర మంత్రి పర్యటన తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు జిల్లా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో పటేల్ చిత్రపటానికి ఎంపీ బస్తిపాటి నాగరాజు, జేసీ నూరుల్ కమర్, జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అధికారులతో కలిసి జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. My Bharat centre ఆధ్వర్యంలో నిర్వహించబోయే సర్దార్ 150 యూనిటీ మార్చ్ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ పాలన, దక్షత, నీతి నిజాయితీ, దృఢ సంకల్పం, వాస్తవ దృక్పథం, భవిష్యత్ పట్ల దూరదృష్టి గల వ్యక్తి అని అన్నారు. కర్నూలు కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులతో కలెక్టర్ డాక్టర్ ఏ సిరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1200 కంటే ఎక్కువ మంది ఓటర్లున్న పోలింగ్ కేంద్రాలను హేతుబద్ధీకరించాలన్న ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లాలో కొత్తగా 240 పోలింగ్ కేంద్రాలను ప్రతిపాదించడం జరిగిందన్నారు. పారిశుద్ధ కార్మికుల సేవలు వెలకట్టలేనివని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నగరంలోని 15వ వార్డులోని దామోదరం సంజీవయ్య మున్సిపల్ పార్కులో 15వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పామన్న ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం చేశారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నగరంలోని తెలుగుగేరులో ఉన్నటువంటి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మంత్రి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో అత్యధికంగా పింఛన్లు పంపిణీ అందిస్తున్నామన్నారు. ప్రతి నెల పింఛన్ సక్రమంగా అందుతుందా అని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. వార్డుల్లో ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే అధికారులు స్పందించి పరిష్కరించాలని ఆయన సూచించారు. ప్రతి పంటకు ఈ క్రాప్ నమోదు తప్పనిసరిగా చేయించుకోవాలని కర్నూలు కలెక్టర్ ఏ సిరి వ్యవసాయ అధికారులను ఆదేశించారు. మండలంలోని పంచలింగాల గ్రామంలోని ఈ క్రాప్ నమోదు కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించి రైతులతో మాట్లాడారు. రికార్డులో నమోదైన పంటలు వాస్తవంగా పొలాల్లో సాగు చేయబడుతున్నాయా లేదా అని కలెక్టర్ తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయంతో అనేక లాభాలు ఉన్నాయని కర్నూలు జిల్లాలో రైతులు ప్రకృతి సేద్యంతో పంటలు సాగు చేయాలని కలెక్టర్ ఏ సిరి సూచించారు. కల్లూరు మండలంలోని పెద్ద టేకూరు, తడకనపల్లె గ్రామాల్లో పొలం పిలుస్తుందిలో కలెక్టర్ పాల్గొని పంటల సాగును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు ఖర్చులు తగ్గి నేల సారం పెరుగుతుందని అన్నారు. మండల వ్యవసాయ అధికారుల వివరాల మేరకు కల్లూరు మండలంలో 16,934 మంది రైతులు 42,033 ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారన్నారు. కర్నూలు నగరంలోని ఏబిసి క్యాంపుల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు తగిన భూమిని గుర్తించాలని మంత్రి టీజీ భరత్ అధికారులను ఆదేశించారు. నగరంలోని కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు భూమి గుర్తింపు అంశంపై కలెక్టర్, జాయింట్ కలెక్టర్తో కలిసి సంబంధిత శాఖ అధికారులతో మంత్రి టీజీ భరత్ సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ దేశానికి అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కర్నూలు కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో డాక్టర్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి మహనీయుల జీవితాలు, వారి ఆచరణ విద్యార్థులకు ప్రేరణ కావాలన్నారు. కర్నూలు జిల్లాలోని Greenko renewable energy power project భవిష్యత్తులో దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని కేంద్ర గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అన్నారు. ఓర్వకల్ మండల పరిధిలోని గుమితం తాండా సమీపంలో ఉన్న గ్రీన్కో పవర్ ప్రాజెక్ట్ పరిసర ప్రాంతాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా పవర్ ప్రాజెక్ట్ ప్రాంగణంలో పార్లమెంట్ సభ్యుల సంప్రదింపుల కమిటీ సమావేశాన్ని విద్యుత్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ సౌరశక్తి లేని సమయాల్లో మిగులు గ్రీన్ పవర్ను నిల్వ చేయడం, విద్యుత్ డిమాండ్లను తీర్చడం ద్వారా పంపు స్టోరేజ్ ప్రాజెక్టులు కీలక పాత్ర పోషిస్తాయని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు కర్నూలు జిల్లా నవంబర్ సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఇట్లు కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి మీ రామాంజనేయులు.